ఇది డ్రమ్ సీడర్ అండి ఇది సో వెద పద్ధతి తర్వాత సీడ్ డ్రిల్ వేస్తూ మనం వాటన్నిటికంటే కూడా దీన్ని మనం ఈజీగా వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇలా డ్రమ్ సీడర్ని మనం పొలంలో ఇలా లాక్ వెళితే సరిపోతుంది దీన్ని ఇలా లైట్గా వస్తుంటే చాలు ఇతను లవ్యం అంతా పడిపోతూ ఉంటాయి నీళ్లు ఉంచుకోకూడదు ఈ పొలంలో మనం చేస్తున్నప్పుడు మేము శాంపుల్గా ఇక్కడ చేస్తున్నాం ఇప్పుడు దీన్ని నాట్ల కంటే కూడా నాట్లలో మంచి మెథడ్ అయినప్పటికీ కూడా కూలీల కొరత ఉంది కనుక ప్రస్తుత సమాజంలో మనం నాట్లేయడము ఒకటి ఆర్థికంగా పెరుగుతుంది అమౌంట్ దాని తర్వాత మనకి కూలీలు దొరకట్లేదు అందుకని వెద పద్ధతి కంటే వెద పద్ధతిలో వేస్తే కలుపు కంట్రోల్ చేయలేకపోతున్నాం అందుకని డ్రమ్ షర్ వేయడం జరుగుతుంది నాట్లేసే వాళ్ళు ఈ క్రమంలో దొరకకపోవడము దొరికినా కానీ ఎక్కువగా ఖర్చు అవుతుంది వాళ్ళకి పెట్టుబడి ఖర్చు ఎక్కువ అయిపోతూ ఉంది అందరికీ సకాలంలో నాట్లు జరగక నార్లు ముదిరిపోవడం జరుగుతుంది అందుకని దీనికి ఆల్టర్నేట్గా ఏం చేస్తే బాగుంటుందని ఆలోచన ఆలోచించాను అదేవిధంగా వేద పద్ధతి వేస్తే ఎలా ఉంటుందని చూస్తే వేద పద్ధతిలో మనం సేంద్రీయంగా రసాయనం లేకుండా వేసినట్లయితే ఆ కలుపును మనం కంట్రోల్ చేయలేం నేను పోయిన సంవత్సరం నా పంట వేద పద్ధతిలో నేను వేసి చూశాను అప్పుడు నాకు నాట్ల కంటే కూడా రెట్టింపు ఖర్చు అయిందన్నమాట వేద పద్ధతిలో వేస్తే కలుపు తీయించడానికి పోనీ ఆర్తడి మన ఇది వచ్చేసి మెట్టవరి సాగులో ట్రాక్టర్కే సీడ్ డ్రిల్స్ పెట్టి ఇద్దామన్నా దాంట్లో కూడా ఎక్కువగా మనకి కలుపు వచ్చే అవకాశం ఉంది కనుక దాంట్లో కొంచెం పర్వాలేదు కోన వీడర్గా తిప్పుకోవడానికి వీలుంటుంది అలా చేసుకోవచ్చు సో దానికంటే కూడా ఇంకా ఏమిటంటే మనం ఈ డ్రమ్ డ్రమ్సీడర్ని వాడుకున్నట్లయితే మంచి ఉపయోగాలు ఉంటాయి మనకి అది ఎట్లాగంటే పొలాన్నంతగాన మనము ఇప్పటికి నేను మూడు సార్లు దున్నడం జరిగింది మొదటిసారి కల్టివేట్ చేసినప్పుడు ఉన్నటువంటి కలుపు మొక్కలన్నీ కూడా నశించి అప్పటివరకు ఉన్న విత్తనాలు కొన్ని మళ్ళీ బయటకు వస్తూ ఉంటాయి ఆ తర్వాత రెండవసారి నేను వాటితో పాటు జీలుగ కానీ జనుము కానీ లాంటి పప్పు జాతి ధాన్యాలు నేను చల్లుకోవడం జరిగింది అప్పుడు వాటితో పాటు వచ్చిన కలుపు మళ్ళీ నిర్మూలన జరుగుతుంది మళ్ళీ రెండోసారి దునిపించినప్పుడు ఆ తర్వాత అది బాగా మాగిన తర్వాత చేయను అంటే టెన్ ఫిఫ్టీన్ డేస్ అలా ఉంచేసి అప్పటి వరకు మిమ్మల్ని కలుపుకుంటూ వచ్చేస్తుంది ఫిఫ్టీన్ డేస్ తర్వాత పొలాలంతా నీట్గా చదువు చేసుకొని మెయిన్గా అప్పుడు డ్రమ్ సెడర్ వాడడం జరుగుతుంది ఈ డ్రమ్ సెడర్ యొక్క ఉద్దేశం ఏంటంటే మనకి ఈ ఈ హోల్కి ఈ హోల్కి మధ్యలో నాలుగు అంగుళాల డిస్టెన్స్ ఉంటుందన్నమాట ఈ హోల్కి ఈ హోల్కి మధ్యలో సాల్కి సాలకి మధ్య మనం ఏర్పాటు చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది ఇరవై సెంటీమీటర్లు ఉన్నాయి ఇరవై ఐదు సెంటీమీటర్లు ఉన్నాయి ముప్పై సెంటీమీటర్లు కూడా ఉంటుందన్నమాట ముప్పై సెంటీమీటర్లు అంటే ఒక అడుగు మీరు కేవలం కోన విడరను తిప్పుకోవాలనుకుంటే కనుక ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ మీరు పెట్టుకోవచ్చు ఇది నాది ఈ హోల్కి ఈ హోల్కి అంటే సాల్కి సాల్కి మధ్యలో ఇది ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ పెట్టాను నేను కోన విడలు తిప్పుదామని ఒకవేళ పవర్ వీడలు తిప్పాలనుకుంటే వాళ్ళు దీనికి దీనికి మధ్యలో ముప్పై సెంటీమీటర్లు పెట్టుకోవచ్చు అనమాట ఇది వచ్చేసి కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ మధ్యకాలంలో యాసంగి తెలంగాణలో యాసంగి వారిలో ఇంకా విత్తనం కొంచెం ఒత్తుగా వేసుకోవాలి చలికి ఒకవేళ విత్తనం పోతుంది అనుకుంటే వాళ్ళు దీన్ని కూడా మనము ఒక పట్టుకారుతో తీసేసి మొత్తం కంప్లీట్గా కూడా చేసుకోవచ్చు అనమాట ఇది వర్షాకాలంలో ఇలా చేసినట్లయితే మంచి విత్తనాలు బాగానే వస్తున్నాయి కానీ వేసవి కాలం వేసినప్పుడు మాత్రం కావాలనుకుంటే ఇది తీసుకోవచ్చు అనమాట ఒకవేళ చలి ప్రభావం ఎక్కువ ఉంది మొలక శాతం తగ్గిపోతున్నప్పుడు మాత్రం తీసుకోవచ్చు దీనికి ఎకరాకు వచ్చేసి మనము దొడ్డు రకాలు అయితేనేమో పన్నెండు నుంచి పద్నాలుగు కేజీలు వాడవచ్చు సన్న రకాలైతే ఎనిమిది నుంచి పన్నెండు కేజీల మధ్యలో సరిపోతాయి విత్తనాలు దీంట్లో సన్న రకాల విత్తనాలు మనము విత్తనాన్ని ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకోండి ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకోవడం వల్ల విత్తనం చక్కగా నాని బరువు ఏర్పడుతుంది అనమాట చాలామంది పన్నెండు గంటలు నానబెట్టి దాంట్లో నేను కూడా కొంత ఫెయిల్యూర్ జరిగింది మాకు కూడా ఇరవై నాలుగు గంటలు నానబెట్టడం వల్ల విత్తనం నీటిలో ఉన్నంతసేపు మొలక రాదనమాట దాని ముక్కు పగలదు అందుకని ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకోండి నానబెట్టుకున్న తర్వాత విత్తనం బరువు వస్తుంది దాన్ని మనము పన్నెండు గంటలు కడితే చక్కగా మొలకొస్తుంది విత్తనాన్ని మీరు చూస్ చేసుకోండి దేశవాళీలో ఇప్పుడు నా దగ్గర నుండి బ్లాక్ రైస్ అది ట్వంటీ ఫోర్ అవర్స్ కానీ మొలక రాదనమాట అదే కొన్ని సన్నరకాలను కుజిపటాలి అది ట్వల్ అవర్స్కే మొలకొస్తుంది సో అందుకని ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టడం మాత్రం ఖచ్చితంగా చేయండి ట్వల్ అవర్స్ మండగడతారా ట్వంటీ ఫోర్ అవర్స్ మండగడతారా అని మీరు వేసుకునే విత్తనం పైన డిపెండ్ అయి ఉంటుంది ఆ విత్తనాన్ని తీసుకొని ముక్కు పగిలిన తర్వాతనే వేయాలి ముక్కు పగిలిన తర్వాత ఎక్కువగా వచ్చిందనుకోండి మొలక అప్పుడు ఈ రంధ్రాల నుంచి నేరుగా విత్తనం సరిగ్గా పడక మనకు గ్యాప్స్ వచ్చే అవకాశం ఉంటుంది ప్రధాన పొలం వచ్చేసి పొలాన్ని రెడీ చేసుకున్న తర్వాత దీంట్లో ప్రధానంగా వచ్చేటి మనకి విషయం ఏంటంటే పూర్తిగా చదువు చేసుకోవడం అంటే గొర్రు కొట్టించడము లేదా జంబు కొట్టించడం అనమాట ఇవి చేసి ఇంకా వీలైతే వాళ్ళు ఏదైనా పీవీసీ పైప్ కానీ తీసుకొని దాంతో కూడా పూర్తిగా చదువు చేసుకున్నట్లయితే విత్తనం అన్ని చోట్ల క్రమంగా పడుతుందన్నమాట ఎత్తు వంపులు చూసుకుని దీన్ని తింపాలి ఒక్కొక్కసారి కొన్ని పొలాల్లో గట్ల దగ్గర ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం ఎత్తుగా ఉన్నప్పుడు అక్కడ సైడ్ నుంచి ఎత్తుగా ఎక్కడైతే ఉంటుందో అక్కడ విత్తనం సరిగా పడదనమాట ఈ నాలుగు అబ్జర్వేషన్ చేసుకుంటూ మనం దీన్ని లాక్కెళ్ళాలన్నమాట విత్తనం ఎలా పడుతుందో చూసుకోవాలన్నమాట తర్వాత ఈ విత్తనం యొక్క డిస్టెన్స్ ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ కానీ థర్టీ సెంటీమీటర్స్ కానీ వస్తుంది కనుక మనము కోనవేడర్ లాంటి పరికరాలు మనం తిప్పుకోవడానికి కలుపు నిర్మూలకి ఈజీగా వస్తుంది ఈ విత్తనం వేసిన తర్వాత త్రీ టు వాతావరణం బట్టి త్రీ టు ఫైవ్ డేస్ ఏ నీళ్లు పెట్టకుండా మనం వదిలేసినట్లయితే మనకు చక్కగా విత్తనం భూమిలో పడి మనకి మొలక అనేది మంచిగా వస్తుంది దీంట్లో విత్తనాన్ని పెట్టినప్పుడు కొంత పక్షులు బిడద ఉంటుంది కొంత ఎలుకల బిడద ఉంటుంది ఎందుకంటే ఇది విత్తనం పైపైనే పడుతుంది ఆ వేసిన కొద్ది రోజులు మాత్రం ఆ పక్షులు లేకుండా ఎలుకల బిడద లేకుండా కొంచెం మనం చూసుకోవాల్సిన బాధ్యత రైతుకు ఉంటుంది అన్నమాట తర్వాత ప్రధాన సమస్య వర్షాకాలంలో మీరు వేసుకున్నట్లయితే మన యాసంగి పంటలో ఈ రబీ సీజన్లో ఏమవుతుందంటే నీళ్లు నిలబెట్టడము నిల్వ తీయించడం చాలా ఈజీగానే ఉంటుంది కానీ వర్షాకాలం పంటలో వర్షాలు పడుతూ ఉంటాయి కనుక మడి అంతా చదునుగా ఉండడము మీరు నీళ్లు తీసేస్తే నాలుగు వైపులా నీళ్ళు తీసే అవకాశం ఉంటుంది నాలుగు వైపులా మధ్యలో ఎక్కడ కూడా నీళ్లు నిలవబడకూడదు అనమాట నిలువున్న చోట మీకు మొలక రాదు అంతే మనకు జరిగేది సో ఇట్లాంటి డ్రమ్ సీడర్ని మనం అందరం చక్కగా వాడుకోవచ్చు ఈ హోల్స్ నుంచి పోసుకోవచ్చు దీంట్లో మూడు వంతలే మనం పోసుకోవాలి మేడం విత్తనాన్ని మీరు వేసుకునే విత్తనాన్ని బట్టి ఉంటుంది ఉదాహరణకి ఇలా కేజీ విత్తనం పడుతుంది అనుకోండి మీరు ఏడు వందల యాభై గ్రాముల విత్తనాన్ని మీరు దీంట్లో పోసుకోవాలి ఆ విత్తనంగా పోసుకొని ఫుల్గా పోసారనుకోండి విత్తనము కదలే అవకాశం లేక అది పూర్తిగా మంచి నీట్గా విత్తనం అనేది పడదు సో మనం అందరము కూడా దీన్ని ఏం చేయొచ్చు అంటే దీంట్లో డెబ్బై ఐదు శాతం మాత్రమే మనం విత్తనాన్ని పోసుకొని దీన్ని చక్కగా వేసుకోవచ్చు రైతులందరూ దీన్ని వాడుతూ మన ఆర్గానిక్ ఫార్మింగ్లో కానీ ఈ ప్రకృతి వ్యవసాయంలో కానీ మనం నాట్ల ఖర్చును తగ్గించుకోవాలి తర్వాత నాట్లేసే శ్రమ నుంచి తగ్గించుకోవాలనుకుంటే ఇది ఒకరు తర్వాత ఎండింగ్లో మనకు విత్తనం పోసే వాళ్ళు ఇద్దరు ఉన్నట్లయితే రోజుకి చక్కగా రెండు నుంచి మూడు ఎకరాలు మనం చక్కగా దీన్ని తీసుకొని వెళ్ళొచ్చు అట్లా ఎంత పొలం ఉన్నా కానీ ఇది ఈ విధంగా చేసుకోవచ్చు ఈ మధ్యకాలంలో ఇది సైకిల్ టైర్లు పెడతా ఉన్నారు సైకిల్కి వచ్చే చక్రాలు పెడతా ఉన్నారు వారి నుంచి వచ్చే కంప్లైంట్ ఏంటంటే అంటే స్వతహాగా వాళ్ళే ఒక కేసింగ్ పైపు తీసుకొని ఇలా తయారు చేసుకుంటూ పెడుతున్నారు అలా చేసినప్పుడు ఏమవుతుందంటే కేసింగ్ పైప్ నుంచి కొంచెం విత్తనము పూర్తిగా రాలట్లేదని ఒక కంప్లైంట్ ఉంది దాని తర్వాత వాళ్ళు ఈ సైకిల్ చక్రాలు పెట్టినప్పుడు ఏమవుతుందంటే బుడదలో అది నీట్గా తిరగట్లేదు అనమాట బరువు పడుతుంది అనమాట లోడ్ పడుతుంది ఇది పెట్టినప్పుడు ఇది బుడద అతుక్కోద్దు దీనికి ఈ ఈ విధమైన చక్రం ఉన్నప్పుడు ఈ దీనివల్ల ఏమవుతుంటే వాళ్ళకి తీసుకెళ్ళడానికి సులభంగా ఉంటుంది బుడద అతుక్కోవడం వల్ల అతుక్కోకపోవడం వల్ల సులభంగా తింపగలుగుతున్నారు వాళ్ళు అందుకని రైతు సోదాందరు కూడా ఇలాంటివి కొనుక్కోవాలి ఈ పరికరాలు చేసుకోవాలి దీన్ని ఖర్చు వచ్చేసి మీకు మన రాజేంద్రనగర్ యూనివర్సిటీస్ నుంచి తీసుకున్నప్పుడు కూడా నలభై ఐదు వందల రూపాయలు వస్తుంది ఇది కొన్ని ప్రైవేట్ సంస్థలు కూడా దీన్ని ఇస్తున్నాయి కూడా ఈ నలభై వందల రూపాయలు మనం తీసుకోవచ్చు అందరూ కూడా రసాయన లేకుండా పండించుకోవాలి మెయిన్గా కలుపును తగ్గించడము నాట్లను తగ్గించే అవకాశంలో మనందరూ మీ డ్రమ్ సిడర్స్ వాడుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను